టీడీపీకి అతి త్వరలో షాక్ తగలబోతుందా? చూస్తుంటే పరిణామాలు అయితే అలాగే ఉన్నాయి. టీడీపీకి లాయలిస్టుగా అసలు తెలుగుదేశం పార్టీ ప్రాణంగా బతికినటువంటి గాలి ముద్దుకృష్ణమ నాయుడు గారి కుమారుడు గాలి జగదీష్ ఆయన వచ్చేసేలేకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నాడు రేపు 12వ తారీఖు అని చెప్పి స్థానికంగా పెద్ద చర్చ వస్తూ ఉంది. దాన్ని బేస్ చేసుకొని ప్రభావత వార్త అని చెప్పి ఈ ఆర్టికల్ రాసింది. వాస్తవానికి అక్కడ రోజా గారు నగిరిలో బలంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పనిచేస్తున్నారు. ఈయన చేరికతోటి ఎలా అడ్జస్ట్మెంట్లు ఏమి ఇస్తారో మనకైతే తెలియదు, కానీ పూర్తిగా ఈయన చేరిక అయితే మాత్రం సుగమంగానే ఉంది. ఇక్కడ ప్రజెంట్ వాళ్ళ సోదరుడే టీడీపీ తరఫున ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఇప్పుడు అక్కడ ఈ వార్త బేస్ చేసుకుని ఉంటే రానున్న రోజుల్లో దివంగత నేత గాలి ముద్దుకృష్ణమనాయుడు తనయుడు గాలి జగదీష్ నగిరి నియోజకవర్గ రాజకీయాల్లో కీలక పాత్ర పోషించనున్నారు. ఈ నెల 12వ తేదీన విజయవాడలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో చేరుతున్నారు. గత నెల మొదటి వారంలో జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా జగదీష్ కలిసి పార్టీలో చేరేందుకు ఆసక్తి తెలిపారు. అయితే గత నెలాఖరున జగన్మోహన్ రెడ్డి ఇంగ్లాండ్ పర్యటనలో ఉన్నందున అధికారికంగా పార్టీలో చేరేందుకు వీలు కాలేదు. ఇటీవల ఆయన పర్యటన ముగించుకొని వచ్చినందున 12న చేరేందుకు సన్నాహాలు చేసుకుంటున్నారు. ముందుగా పెద్ద హడావిడి లేకుండా పార్టీలో చేరాలని అధిష్టానం చెప్పిన మేరకు నగిరి నియోజకవర్గంలోని తన ముఖ్య అనుచరులతో జగదీష్ గత 2 రోజులుగా తిరుపతిలో సమాలోచనలు చేస్తున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైన ఆర్కే రోజా ప్రస్తుతం నగిరి పార్టీని నడిపిస్తున్నారు. ఈ నేపథ్యంలో జగదీష్ వస్తే పార్టీలో ఇబ్బందులు వస్తాయని రోజా గట్టిగా చెప్పినప్పటికీ జగన్మోహన్ రెడ్డి సున్నితంగా తిరస్కరించినట్లు జగదీష్ వర్గం చెబుతుంది. మేబీ రోజా గారికి తగిన గౌరవం ఇవ్వగలరు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు చూసారు, లాస్ట్ క్యాబినెట్లో మినిస్టర్ ఇవ్వగలిగారు. మినిస్టర్ అడ్జస్ట్ కానప్పుడు ఆమెని ఇండస్ట్రియల్ దాన్ని చైర్మన్ చేశారు. ఖచ్చితంగా ఈ నియోజకవర్గాల పునర్విభజన జరిగింది కాబట్టి మేబీ రోజా గారిని ఇంకెక్కడైనా అడ్జస్ట్ చేయగలరేమో బహుశా. Because Jaganmohan Reddy గారు కూడా ఆ ఆలోచనతో ఎక్కువ పనిచేయగలుగుతున్నాడు. ఇక నిజానికి ఈ నెల 19వ తేదీ తర్వాత చేరాలని జగదీష్ భావించినప్పటికీ ఆయన చేరికపై వస్తున్న ఎదురుగాలిని గమనించిన అధిష్టానం ఈ నెల 12వ తేదీన చేరిపోవాలని ఆదేశించినట్టు చెప్తున్నారు. గత ఎన్నికల్లో గాలి భానుప్రకాష్ టీడీపీ తరపున ఎమ్మెల్యే గెలిచి నగిరి నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న పరిస్థితుల్లో ప్రతిపక్ష పార్టీ తరపున ఆయన సొంత ఏకైక తమ్ముడు ప్రతిపక్షంలో చేరి నగిరి రాజకీయాలు నడపడం అనే అంశం రెండు పార్టీ క్యాడర్లో పెద్ద చర్చనీయాంశమైంది. వైసీపీ, టీడీపీ రెండు పార్టీల్లోనూ అటు రోజా ఇటు భానుప్రకాష్ వైఖరి నచ్చక కొంతకాలంగా క్యాడర్ల అసంతృప్తి ఉన్న పలువురు జగదీష్ నాయకత్వాన్ని కోరుకుంటున్నారని చెబుతున్నారు.
శని ఆదివారంలో స్వయంగా ఆయన్ను పలువురు కలిసి ఇప్పటికిప్పుడు తాము రాకపోయినా భవిష్యత్తులో మీతో ఉంటామని జగదీష్కి అయితే ఆ హామీ ఇస్తున్నారు. నగిరిలో ఓటమి తర్వాత కూడా వైసీపీ కేడర్ మాత్రం పదిలంగా బలంగా ఉంది. 2-3 సామాజిక వర్గాలు పార్టీని అంటిపెట్టుకునే ఉన్నాయి. కమ్మ సామాజిక వర్గానికి చెందిన గాలి జగదీష్ వైసీపీలో చేరితే ఆ వర్గం కూడా చీలిక వచ్చి పార్టీ బలపడుతుందని ఆ పార్టీ నేతలు నమ్ముతున్నారు. ముద్దు కృష్ణ మరణానంతరం ఆయన వారసుడిగా టీడీపీ టికెట్ ఆశించి జగదీష్ భంగపడ్డారు. జగదీష్ కంటే కొంత ఆలస్యంగా రాజకీయాల్లోకి వచ్చినా కూడా 2019లో పార్టీలో కొందరు నాయకుల తీవ్ర వ్యతిరేకత అధిగమించి భానుప్రకాష్ చాకచక్యంగా వ్యవహరించి టీడీపీ టికెట్ చేజిక్కించుకున్నారు. ఇది విషయం. క్లియర్గా చూస్తే ఈయన చేరికైతే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు సుముఖంగానే ఉన్నారు అంట. రోజా గారు వ్యతిరేకించారు అని వార్త వస్తున్నా రోజా గారికి నాకు తెలిసి సర్ది చెప్పగలుగుతారు. రెండోది, రోజా గారికి మ్యాక్సిమం నగిరి ఇన్ఛార్జే ఉండదు. మేబీ ఈయన పని చేసుకుని మరి ఏం జరిగిద్దో చూడాలి. మరి ఇది పార్టీ అంతర్గత విషయం కాబట్టి ప్రజెంట్ అయితే మాత్రం అది రేపు 12వ తారీఖు చేరబోతున్నాడని ఈ వార్త సారాంశం. మరి ఇది కూడా పూర్తిగా నిజం అబద్ధం రేపు ఎల్లుండి తెలిసిపోద్ది ఆటోమేటిక్ మనందరికీ.